గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి స్వతంత్ర భారతదేశంలో విద్యా లక్ష్యాలు. అసలు ఏ ఏ కమిటీలు ఎటువంటి విద్యా లక్ష్యాలను అయితే సూచిస్తున్నాయో ఇప్పుడు మనం సూచిస్తున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ వన్ అయితే మొదలియార్ సెకండరీ విద్యా కమిషన్ పంతొమ్మిది వందల యాభై రెండు. ఈ కమిషన్ ఎటువంటి లక్ష్యాలను అయితే చూపించిందో ఇప్పుడు నేను చదువుతాను. సమగ్ర మూర్తిమత్వాన్ని పెంపొందించడం, ప్రజాస్వామ్యంలో పౌరసత్వ బాధ్యతలు హక్కులు తెలియజేయడం, నాయకత్వ విద్య, వృత్తి సామర్థ్యాన్ని పెంచడం. ఈ నాలుగు లక్ష్యాలు విద్యలో ఉండాలనేసి ఈ మొదలియార్ సెకండరీ విద్యా కమిషన్ అయితే సూచించిందండి. రెండోది కొఠారి కమిషన్. కొఠారి కమిషన్ విద్యా లక్ష్యాలు. కొఠారి కమిషన్ ఎటువంటి విద్యను విద్యలో ఎలాంటి లక్ష్యాలు రూపొందించుకోవాలో కొఠారి కమిషన్ చెప్పింది. ఏమేంటి అంటే విద్య ఉత్పాదకత, విద్య సాంఘిక జాతీయ సమైక్యత, ప్రజాస్వామ్య విలువల అభివృద్ధి పరచుట, అంతర్జాతీయ అవగాహనను పెంపొందించుట, విద్య ఆధునికీకరణం, సాంఘిక నైతిక ఆధ్యాత్మిక విలువల అభివృద్ధి పరచుట. ఇటువంటి లక్ష్యాలను అయితే కొఠారి కమిషన్ చెప్పిందండి. ఇంకొకటి ఈశ్వరీబాయి కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు విద్యా లక్ష్యాలు. విద్య ద్వారా విద్యార్థి విషయ జ్ఞానం, నైపుణ్యాలు, అలవాట్లు, వైఖరులు, విలువలు తాను పౌరుడిగా జీవించ అవసరమగునంత వరకు అభ్యసించాలి. విద్య వ్యక్తి జీవితంలో అంతర్గత శక్తులను, సృజా సృజనాత్మకతను పెంపొందించాలి. ప్రకృతితో వ్యక్తి సహజీవనం గడపాలి. దీనికై విద్యార్థి ఈ కింది లక్ష్యాలను కలిగి ఉండాలంటండి. అవి ఏంటి అంటే మన భారతీయ సంస్కృతిని అవగాహన చేసుకొని ప్రపంచ శాంతికి అవసరమగు మార్పులు తీసుకుని రావాలి. సామాజిక సంపదను పెంచి దేశ సామాజిక ఆర్థిక పరిస్థితులను గుర్తించాలి. రాజ్యాంగ స్ఫూర్తితో మంచి పౌరుడిగా ఎదగాలి. వైజ్ఞానిక దృక్పథం పెంపొందించుకోవాలి. నిడారంభంతో నిజాయితీగా మెలగాలి. ఆచరణ ద్వారా అధ్యయనం చేయాలి. జాతి, కుల, మత ప్రసక్తి లేని లౌకికత్వాన్ని అలవరుచుకోవాలి. ఈ లక్ష్యాలను అయితే ఈశ్వరీబాయి కమిటీ చెప్పిందండి. మిగిలిన మల్కం ఆదిశేషయ్య కమిటీ, ఇంకా నూతన విద్యా విధానం, నూతన ఎన్ఈపి ఏం చెప్పింది, అండ్ ఇదేంటి ఆధునిక భారతీయ విద్యా లక్ష్యాలు, ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి.